హాయ్ హలో అందరికీ, welcome back to our channel News guidance. మరొక అప్డేట్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. మహాశక్తి పథకాల్లోని ఒకటైన తల్లికి వందనం అనే పథకంపై మంత్రి నారా లోకేష్ క్లారిటీనైతే ఇచ్చేశారండి. అదేమిటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను ఇప్పటికీ కట్టుబడి ఉన్నామని మంత్రి లోకేష్ తెలియజేశారండి. అయితే ఈ తల్లికి వందనం పథకంపై ఎంతమంది పిల్లలు స్కూల్కి వెళితే అంతమందికి ఏడాదికి పదిహేను వేల రూపాయలను ఇస్తామని ఆయన అసెంబ్లీ సమావేశంలో తెలియజేశారండి. ఇక్కడ మనం ఒక విషయాన్ని కానీ గమనించినట్లయితే ఒకే ఇంట్లో రేషన్ కార్డులో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందిని స్కూల్కి పంపిస్తే సంవత్సరానికి పదిహేను వేల రూపాయలను కూటమి ప్రభుత్వం అందచేయనుందండి. ఇక గత ప్రభుత్వంలో అయితే అమ్మఒడి పథకంలో నుండి కొంతమంది పిల్లలను తొలగించడం అయితే జరిగిందండి. అయితే అమ్మఒడి అనే పథకంలో కొన్ని విధి విధానాలను మార్చి అందరినీ ముందుకు తీసుకురావాలి అని కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుందని ఆయన సమావేశంలో తెలియజేశారండి. అయితే ఈ పథకం ఎవరికి వర్తిస్తుంది అని మనం తెలుసుకున్నట్లయితే ఎవరైతే ఒకటో తరగతి నుండి పన్నెండవ తరగతి వరకు స్కూల్కి వెళ్ళి చదువుకుంటున్నారో వారందరికీ ఏడాదికి పదిహేను వేల రూపాయలను తమ తల్లి ఖాతాలో జమ చేయనుందండి ఏపీ ప్రభుత్వం. ఇక గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే చాలామంది విద్యార్థులను చాలా కారణాల వల్ల తొలగించడం అయితే జరిగిందండి. అది ఎందుకు అని మనం తెలుసుకున్నట్లయితే మొదటిగా కరెంటు బిల్లును మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ ఉపయోగించారని, మరియు రేషన్ కార్డు లేదని, మరి కొందరిని ఫోర్ వీలర్ ఉందని అయితే తొలగించడం జరిగిందండి. అయితే ప్రస్తుత కూటమి ప్రభుత్వం బడికి వెళ్ళే ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయలను ఇస్తామని స్పష్టం చేయడం అయితే జరిగిందండి. దీనితో పాటు government స్కూళ్ళలో చదువుకుంటూ ఉన్న లేదా ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతున్న మరియు ఎయిడెడ్ స్కూళ్ళలో చదువుకుంటూ ఉన్న ఎటువంటి చింతించాల్సిన అవసరం అయితే లేదండి. బడికి వెళ్తే ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయలనైతే కూటమి ప్రభుత్వం త్వరలో అందచేయనుందండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.